హాయ్ అండి, మళ్ళీ వచ్చేసాను కొత్త వీడియోతో మీ ముందుకి. ఏంటండి గాజులు, జాకెట్ ముక్కలు ఏంటేంటో చూపిస్తున్నారు, పల్లెలు అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఇంతలో ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు మాకు తెలియకుండా అనుకుంటున్నారా? లేదు లేదండి బాబు, మా భీమవరం వెళ్ళానండి బాబు. భీమవరంలో ఇది భీమవరం మావుళ్ళమ్మ సెంటర్ అంటారండి ఇది. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏమీ ఉండదండి. మా భీమవరం చూసారు, ఆగస్టు 15 అని ప్రతి చోట జెండాలతో కలకల్లాడిపోతుంది మా భీమవరం. మీరు కూడా చూస్తారని చూపించానండి, వీడియో తీసాను ఈరోజు మీకోసం. మా భీమవరం ఎలా ఉంటుందని మీరు కూడా చూసేయండి. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏదీ ఉండదండి. అస్సలు మందుల షాప్ అయితే అండి ఈరోజు అస్సలు ఖాళీ లేదు. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఎందుకులే మనకని. ఇదిగోండి డెకరేషన్ చూసారా ఎలా అమ్ముతున్నారో, అచ్చు అమ్మవారు కూర్చుని ఉంటున్నట్టున్నారు చూసారా. మనం ఎటువంటి డెకరేషన్ కూడా చేయక్కర్లా, ఈ బొమ్మ ఒకటి పెట్టుకుని పూజిస్తే చాలండి. ఇదిగోండి ఈ షాప్ కోసమే వెళ్ళానండి. షాప్లో ఐటమ్స్ చాలా బాగుంటాయండి మా భీమవరంలో. ప్రమోషన్ కాదండి ఇదేది కూడా, వెళ్ళి ఇదిగోండి ఇలా తాంబూలాలు ఇస్తానండి. ఇది 2023లో పిక్ అండి ఇది. ఇదిగోండి నేను వెళ్ళి తీసుకొచ్చిన ఇదిగోండి గాజులు, జాకెట్ ముక్కలు, పసుపు కుంకుమ, ఒక్క తీసుకొచ్చుకున్నానండి వెళ్ళి. వరలక్ష్మి వ్రతం ఇంకా 2 రోజులే ఉంది కదండి ఇంకా, అందుకని ఈరోజు భీమవరం వెళ్ళి కావాల్సిన ఆ వస్తువులన్నీ తీసుకుని వచ్చానండి నేను. చూసిద్దరు కానీ మీరు కూడా అవి ఏంటేంటో ఎంత పడ్డాయో రేట్స్ మీకు కూడా చెప్తాను, వీడియోలో చూడండి. వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మొత్తం 5గురికి వాయినం ఇస్తానండి వరలక్ష్మి వ్రతం రోజు నాడు. మీరు కూడా 5గురికి మీకు ఎంతమంది ఒకరికి ఇవ్వచ్చు, ఇద్దరికి ఇవ్వచ్చు, ముగ్గురికి ఇవ్వచ్చు, మీ స్తోమత బట్టి. నేను మాత్రం 5గురికి ఇస్తానండి. ఇదిగోండి ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇస్తున్నానండి. నేను 2 ఇయర్స్ నుండి ఇస్తున్నానండి. 2023లో ఇచ్చానండి, అది మీకు పిక్ పెట్టాను కదా, అది ఇచ్చాను. ఇప్పుడు ఈ మోడల్ తీసుకున్నానండి, చూపిస్తాను మీకు మోడల్ కూడా, లాస్ట్ వరకు చూడండి. జాకెట్ ముక్కలు చూసారా బాగున్నాయా? ఇవే ఇస్తానండి, నా స్తోమత కొలది ఇస్తూ ఉంటానండి నేను, అంతే. మనకి ఎంత కలిగితే అంతవరకు చేసుకుంటానండి నేను, ఆడంబరాలకు పోనండి, నాకు కలిగిన మట్టికి చేసుకుంటానండి నా తృప్తి కొలిది. ఇదిగోండి ఇక్కడ చూపించాను కదండి గాజులు, ఒక సాదా గాజులే తీసుకున్నానండి. డజన్ 20 రూపాయలు అంటే అండి. అమ్మవార్లకి, గౌరీదేవికి, లక్ష్మీదేవికి 2 వాయినాల కింద పెట్టుకుంటానండి. కనమ 5గురికి ఇస్తానండి వాయినం. చూసారా గాజులు చూసారా? ఇదిగోండి ప్లేటు, ఈ ప్లేటు 50 రూపాయలు పడ్డదండి. 68 రూపాయలు చెప్పారు. 8 ప్లేట్లు తీసుకుంటానండి అంటే 50 రూపాయలకి ఇచ్చారండి వాళ్ళు. భీమవరంలో రేట్లు ఎక్కువేనండి, మాకు ఇక్కడ బాగా రేట్లు ఎక్కువగా ఉంటుంది. ఇదిగోండి డజన్ 20 రూపాయలు అంటండి. నేను ఎప్పుడు ఎరుపు తెలుపు సారీ రాంగ్ ఎరుపును ఆకుపచ్చ రంగు గాజులే తీసుకుంటానండి నేను ఎప్పుడూను. చూసారా, బాగున్నాయి కదండి, చాలా బాగుంటాయండి. గిఫ్ట్స్ ఐటమ్స్ మాత్రం మా భీమవరంలో రేట్లు ఎక్కువైనా చాలా బాగుంటాయండి. నేను ఇలాగా ఐదుగురికి మా వాయనం ఇస్తూ ఉంటానండి. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.